మనుషులు, అవునా? ఆ విధంగా అనుకొని ఈ 2 రోజుల సమయం ఉంది మనకు. 10వ తారీఖు చాలా కీలకం. మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర 4 ఓట్లు ఉన్నాయనుకో,
జై కేసీఆర్. ఇట్టి కార్యక్రమానికి
ఓడించారు, అవునా? కూడా గెలిచారు కదా. అందుకనే ఇప్పుడు చాలా సేవా దృక్పథంతో ఉన్నప్పుడు 2 సార్లు గెలిచారు ఆవిడ, అవునా? మూడోసారి ఏదో దురదృష్టవశాత్తు రోహిత్ రెడ్డికి దురదృష్టం ఎట్లా పట్టించారో ఆవిడ కల పట్టించారు, అంతేనా? అదేవిధంగా మరి ఈసారి అలాంటి దురదృష్టం పట్టించొద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ తరపు నుంచి బలపరిచిన వ్యక్తులను కంపల్సరిగా కౌన్సిలర్స్ గా గెలిపించినట్టయితే మరి మన చైర్మన్ మన మున్సిపల్లో ఏమెగురుతుంది, మన గులాబీ జెండా ఎగురుతుంది రెప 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 అని, అవునా? అవునా కదా? అప్పుడు మన కౌన్సిలర్స్ కి డబ్బులు వస్తాయి పనులు చేయడానికి, మన వార్డులలో ఉన్న సమస్యలు తీర్చుకోవడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు కొన్ని వార్డులలో చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారట, వాళ్ళ ఇంటి ముందర వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటి ముందరల్లా లైట్స్ పెట్టించడం కానీ, ఇప్పుడు అంటే కొన్ని 13 వార్డులో కానీ మోరీలు కట్టించడం, అంటే ఎలక్షన్ ముందు వాళ్ళకి గుర్తొస్తుంది. ఎందుకు మాయ చేయడానికి 11వ వార్డులో అంటే చూసానన్నట్టు ఇప్పుడే కడుతున్నాయి అని, అంటే కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి అవన్నీ కాదు మోరీలు. అంటే మీరు బాగా గుర్తించాలి. ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నాను మీకు అంటే, వాళ్లకు అనేది వెన్నతో పెట్టిన విద్య. మన పెద్ద మనుషులు అంటుంటారా, ఏమ్రా గాడి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, వెన్నతో కూడిన అబద్ధం ఆడుతున్నావు అని అంటారు, అవునా? అందుకనే మీరందరూ కూడా మళ్ళా మోసపూరితమైన మాటలు వినకుండా మన పరిమళ గారిని మీరేం చేయాలా, భారీ మెజార్టీ గెలిపించడం కాదు, గెలుస్తుంది, గెలుస్తుంది, అవునా? గెలుస్తుంది. మనం ఏం చేయాలా, ఇంకా భారీ మెజార్టీ తీసుకురావడానికి మీరందరూ కూడా ఒక్కొక్క పరిమళమ్మ కావాలి.